చెప్పండి.
గోదావరి తీరాన్ని అత్యంత పవిత్రమైనటువంటి ప్రాంతంగా మలచినటువంటి ఆధునిక శిల్పి మన తోట సుబ్బారావు. అందులో రెండో మాటకి తావులేదు. ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక భావనతోటి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు మనసు ప్రశాంతంగా పెట్టుకుని బయటికి వెళ్ళే అంత అద్భుతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి సుబ్బారావు గారు. ఆయన చేతి మీదుగా అనేక ఆలయాలు అభివృద్ధి చెందాయి, ప్రత్యేకంగా నిర్వహించారు, నిర్మించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ మనకి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి సరస్వతి మాత ఆలయం ఎంత అద్భుతంగా దీన్ని రూపొందించారంటే, ఇది పూర్తిగా నిర్మాణం పూర్తయిన తర్వాత చూస్తే ఒక అద్భుతమైనటువంటి కళాఖండాన్ని చూసిన రూపం మనకు కనపడతా ఉంటుంది. తెలుగు భాషలో ఉన్నటువంటి 56 అక్షరాలకి 56 స్తంభాలను ఏర్పాటు చేసి, వాటి మీద అధిష్టాన దేవతల్ని ఏర్పాటు చేసి మొత్తంగా దీన్ని ఒక పూర్తి స్థాయి జ్ఞాన సరస్వతి ఆలయంగా తీర్చిదిద్దినందుకు సుబ్బారావు గారికి, వారికి సహకరిస్తున్న మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంత అభివృద్ధి జరుగుతున్న ఈ ప్రాంతాన్ని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. తప్పనిసరిగా ఆ ప్రయత్నం నేను చేస్తాను. చేసి ఇక్కడ ఒక మంచి సందర్భంలో వారు కూడా వచ్చి వీటిని దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయాలనే తలంపు ఇప్పుడే సుబ్బారావు నాకు చెప్పారు. దాన్ని సాకారం చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజేస్తూ, నిజానికి ఆయన నాకు తెలిసి ఒక ప్రసిద్ధ కాంట్రాక్టర్. ఆ వ్యాపారం ఏం చేశాడో, ఆయన ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ అవన్నీ పక్కన పెట్టేసి మొత్తంగా ఈ ప్రాంతాన్ని మాత్రం తనకున్నటువంటి అభినివేశంతో, తనకున్నటువంటి విజ్ఞానంతో అద్భుతంగా తీర్చిదిద్దడం. ఇప్పుడు అడిగాను కూడా నేను, ఈ ఆలయాన్ని ఈ రూపంగా తీసుకురావాలని, సప్తమాతలు ఉండాలనేటువంటి మాట, అదేవిధంగా అక్షరాలు అధిష్టాన దేవతలు ఉండాలనేటువంటి ఈ ఆలోచన మీరు ఎలా చేశారు, ఏమైనా పరిశోధన చేశారా, ప్రపంచం తిరిగారా, ఏం చేశారంటే అన్నిటినీ చూశాను, అన్నీ చెందాను, ఇవాళ ఇక్కడ ఏం చేయాలనేటువంటి ఒక ఆలోచన ప్రకారం చేస్తా ఉన్నాను అన్నారు. ఇవన్నీ కూడా తర్వాత వారు చెప్పిన ఒక మంచి మాట ఏంటంటే, కంచి కామకోటి పీఠాధిపతి వారికి తయారు చేసిన తర్వాత అందించాలనేటువంటి మాట కూడా చెప్పారు. అప్పుడు పూర్తి స్థాయిలో క్షమించాలి, శృంగేరి పీఠానికి దీన్ని పూర్తి చేసిన తర్వాత అందించాలనేటువంటి మాట కూడా వారు చెప్పారు. దాన్ని అప్పుడు పరిపక్వత కూడా వస్తుంది దీనికి. ఏదైనప్పటికీ కూడా ఈరోజు శరన్నవరాత్రుల సందర్భంగా, రేపు దసరా మనకి విజయదశమి చేసుకుంటున్న సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి సరస్వతీమాతను దర్శించుకోవడం అనేది నాకు లభించిన అదృష్టం. ఆ అదృష్టం కల్పించినటువంటి సుబ్బారావు గారికి, రమణ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.